Right, hello, నమస్తే, welcome to News 220 YouTube channel. భారత రాజకీయాల్లో ఒక సంచలన నేతగా ఎదిగిన పేరుగాంచిన వ్యక్తి, దేశ ప్రధాని, ప్రస్తుతం దేశాన్ని ఏలుతున్నారని చెప్పొచ్చు నరేంద్ర modi గారు. అయితే దేశ ప్రధాని నరేంద్ర modi గడిచిన దశాబ్ద కాలం పాటు వరుసగా 3 సార్లు దేశ ప్రధాని హోదాలో తన పదవిని కొనసాగిస్తూ పేరును ప్రఖ్యాతలను పెంచుకుంటూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో కూటమి అధికారంలోకి ఉందంటే దేశ ప్రధాని నరేంద్ర modi కూటమితో జతగట్టడం కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళంతా ఒక్కటిగా ఏర్పడడం కూడా ysrcpparty ఓటు బ్యాంకును తగ్గించడం, వాళ్ళ ఓటు బ్యాంకును పెంచుకోవడం లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినారు. సరే, వరుసగా 3 సార్లు దేశ ప్రధాని హోదాలో పదవి కొనసాగిస్తున్న modi ప్రస్తుతం ఇప్పుడు ప్రజాదరణలో కాస్త వెనకడుగు పడే పరిస్థితులు కనబడుతున్నాయా? కేవలం రాజకీయ విశ్లేషకులకే కాదు, బీజేపీ శ్రేణులకే ఒక షాకింగ్ సిగ్నల్ ఇచ్చేసింది vote of the mood of the nation survey data. సంచలన అంశాలు ఎప్పటికప్పుడు సర్వే డేటాలు అందిస్తూనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, ఇతరితర పార్టీలతో పాటు దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలకు ఆయా సంస్థలు, ఆయా మూడ్ ఆఫ్ the నేషన్లు కానీ, మూడ్ ఆఫ్ the see ఓటర్లు కానీ, ఇలా అనేక సర్వే సంస్థలు ఎప్పటికప్పుడు సీ ఓటర్ సంస్థలు ఇలాంటి సర్వేలు ఎప్పటికప్పుడు రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న రాజకీయాల పరిస్థితుల గురించి ఆరాధిస్తుంటారు, వాళ్ళు అన్వేషిస్తుంటారు, దానికి తగ్గట్టు చెబుతుంటారు. తాజాగా modi కి ఒక షాకింగ్ సిగ్నల్ ఇచ్చారు C voter survey. India Today mood of the nation survey ప్రకారం ఫిబ్రవరి 2025లో ఎన్డీఏకి 343 సీట్లు వస్తాయని అంచనా. అందులో బీజేపీకి సంబంధించి ఒంటరిగానే 281 సీట్లు గెలుస్తుందని బీజేపీ చెప్పింది. కానీ తాజాగా ఆగస్టు 2025 సర్వేలో ప్రస్తుతి పూర్తిగా పరిస్థితి మారిపోయిందట. ఎన్డీఏకి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏకి కేవలం 324 సీట్లు మాత్రమే వస్తాయని అంచనా వేస్తుంది. ఎలక్షన్స్ ఇప్పటికిప్పుడు జరిగితే ఎన్డీఏకి చాలా బిగ్ డేంజర్ సిగ్నల్స్ వస్తాయనేది క్లియర్ కట్గా సీ ఓటర్ సర్వేలో India Today mood of the nation బల్ల గుద్ది చెబుతోంది. 2024 ఎలక్షన్స్లో ఎన్డీఏకి 293 వచ్చాయి, అంటే బీజేపీకి 240 ప్లస్ అలియన్స్ ఒక 53. ఫిబ్రవరి 2025 సర్వే చూస్తే 343, అంటే బీజేపీకి సంబంధించి 281 ప్లస్ అలియన్స్ ఒక 62. ఆగస్టు 2025 సర్వే ఇప్పుడు తాజాగా ఎన్డీఏకి 324, అంటే బీజేపీకి అసలైన 260 ప్లస్ అలియన్స్ 64. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే బీజేపీ సీట్లు పడిపోతున్నాయి, ఎన్డీఏ పార్ట్నర్స్ సీట్లు పెరుగుతున్నాయి. అంటే ప్రజల్లో modi పట్ల ఆకర్షణ తగ్గుతూ కూటమి మద్దతుతో ఎన్డీఏ ఇంకా నిలబడగలిగింది అనేది క్లియర్ కట్గా అర్థమవుతున్న ఒక పెద్ద అంశంగా తెలుస్తుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన నిలబడితే, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు మరో పక్కన నిలబడి ఉన్నారు కాబట్టి బీజేపీ అధికారంలో ఉంది, ఎన్డీఏ సర్కార్ అన్నది చాలా క్లియర్గా కనబడుతున్న దృశ్యం. modi పాపులారిటీ డ్రాప్ అవ్వడమే కాదు, దేశవ్యాప్తంగా ఖచ్చితంగా రాబోయే కాలంలో ఊహించని శాతం పడిపోతుంది. మరికొద్ది రోజుల్లో అంటే మరికొద్ది సంవత్సరాలలో రాబోయే కొద్ది రోజుల్లోనే పెద్ద షాకింగ్ పరిణామాలు రాబోతున్నాయి. దేశ ప్రధాని నరేంద్ర modi వ్యక్తిగత ప్రజాదరణ 4% తగ్గిపోయిందట. 2019 ఎన్నికలకు ముందు యూఆర్ఐ సర్జికల్ స్ట్రైక్, బాలాకోట్ వంటి ఆపరేషన్లు modi ఇమేజ్ను ఆకాశానికి ఎత్తినప్పటికీ ఈసారి ఆపరేషన్ సింధూర్ లాంటి పెద్ద పెద్ద మిలిటరీ సక్సెస్ తర్వాత కూడా modi రేటింగ్ పడిపోవడం ఇప్పుడు బీజేపీకి ఒక వార్నింగ్ బెల్ లాంటిదని చెప్పొచ్చు. అందులో భాగంగా కాంగ్రెస్ రికవరీ మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో మెల్లిమెల్లిగా రికవరీ ప్రారంభమైంది. ఫిబ్రవరిలో 78 సీట్లకే పరిమితం అవుతుందని చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడు ఏకంగా 97 సీట్లు సాధించే అవకాశం ఉందని ఈ సర్వే చెబుతుంది. బీజేపీ పడిపోతే కాంగ్రెస్ కొంత బలపడే అవసరం పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయాల్లో ఎలా ఉంది అంటే ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే కనుక బీఆర్ఎస్కి పెద్దగా ఇంపాక్ట్ లేదు ఇక్కడ బీజేపీతో. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం సీన్ హాట్గా ఉంది. బీజేపీ ఆల్రెడీ అధికారంలో ఉన్న కూటమిలోనే భాగంగా ఉంది, భాగస్వామిగా కూడా నడిపిస్తుంది. చంద్రబాబు అతి ముఖ్యమైన నాయకుడిగా చంద్రబాబును భుజానకెత్తుకుంది ఎన్డీఏ. ఇప్పుడు చంద్రబాబు అటు నితీష్ కుమార్ ఇద్దరి మద్దతుతోనే ఈరోజు నిలబడి ఉన్నామనేది క్లియర్ కట్గా కనబడుతున్న అంశం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా, జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా, జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుగా ఉండేందుకే కేంద్రం ఇష్టపడుతుంది అనేది చాలా క్లియర్గా కనబడుతుంది. జగన్కు కేంద్ర పెద్దలు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అనేక సందర్భాల్లో ఇచ్చినప్పటికీ శాశ్వతంగా వైఎస్ఆర్సీపీ పార్టీని టచ్ చేయకూడదని, జగన్మోహన్ రెడ్డి గారి జోలికి అసలు పోకూడదని కేంద్రంలో ఉన్న పెద్దలు డిసైడ్ అయినట్టుగా సమాచారం అందుతుంది. ysrcpparty మద్దతు మనకు కావాలని 40% ఓటు బ్యాంక్ కలిగిన పార్టీ ఏకంగా ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పెడితే మళ్ళీ జగన్ అధికారంలోకి పుంజుకునే అవకాశం బల్ల గుద్ది చెప్తున్నారు సర్వే సంస్థలు. ఇలాంటి తరుణంలో ysrcpparty క్రేజ్ ఎక్కడ తగ్గలేదు. ఓడిపోయినప్పటికీ 11 సీట్లకే పరిమితమైపోయారు. ఈ పులివెందుల ఎమ్మెల్యే జగన్ మాత్రమే అంటున్నారు. కానీ ఈరోజు ప్రజల్లోకి జగన్ వస్తే వేల సంఖ్యలో పోలీసులు ఆపుతున్నా కూడా ఆపే పరిస్థితి లేదు. ప్రజల అభిమానం, ప్రజల ప్రజాదరణ ముందు. మరి ప్రజాదరణ ఉన్న నాయకుడిని వదిలిపెట్టి పక్కన పెట్టి ప్రజాదరణ లేని నాయకుడు, అందులో వయసులో దగ్గరగా వయసు ముగించే కార్యక్రమంలో అంటే వయసు పైబడిన రాజకీయ నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడుతో జతకట్టడం కన్నా చంద్రబాబుతో ప్రస్తుతం కొనసాగిస్తూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారితో నడవాల్సిన అవసరం బాధ్యత ఉందనేదే గ్రహించారు బీజేపీ పెద్దలు. అందులో భాగంగానే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కోరాల్సిన అవసరం లేనప్పటికీ ఫోన్ చేసి స్వయంగా కోరడం అంటే మీ అవసరం మాకు ఖచ్చితంగా ఉంది, మీరు మేము మద్దతుగా ముందుకు ఇచ్చిపుచ్చుకుంటూ నడవాల్సిన అవసరం ఉందనేది గుర్తు చేసినట్టయితే ఖచ్చితంగా కనబడుతుందని చెప్పాలి. అందులో భాగంగానే దేశ ప్రధాని నరేంద్ర modi స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయించారు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ వచ్చేదే కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా modi గారి ఆదేశాలతో ఫోన్ వచ్చిందంటే ఇక్కడ చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారిపై ఇంట్రెస్ట్ కేంద్ర పెద్దలకు బలపడింది. ఎందుకు బలపడిందంటే modi గ్రాఫ్ పడిపోతుంది. ఎందుకు modi గ్రాఫ్ పడిపోతుందంటే దశాబ్ద కాలం పాటు బీజేపీ అధికారంలో ఉంది, ఎన్డీఏలో, కేంద్రంలో చలామణైంది. కావున ఇప్పుడు ప్రజల ఆసక్తి అలాగే ప్రజల అవకాశం కూడా ఖచ్చితంగా ఇతరులకు ఇచ్చేందుకు మొగ్గు చూపే కార్యక్రమం మొదలుపెట్టారు. అనుకోకుండా అలయన్స్లో భాగంగా, కూటమిలో భాగంగానే modi ఈరోజు తన కుర్చీలో కూర్చోగలిగారు, కానీ ఇండిపెండెంట్గానైతే లేదు. అది రాబోయే కాలంలో ఇంకింత బలపడుతుంది, బలహీనపడుతుంది. ఈ బలహీన పడిన దశాబ్దం ముగిసిన వెంటనే ఇతరులు మళ్ళీ పుంజుకుంటారన్నది క్లియర్గా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ అలయన్స్తో బలపడే అధికారంలో ఉంది. బీజేపీ ఇప్పుడు జగన్తో శత్రుత్వం కోరుకోవడం లేదు. పొలిటికల్ స్ట్రాటజీని ఫాలో అవ్వాల్సిన అవసరం, బాధ్యత ఉందని గ్రహిస్తుంది. modi కి దేశవ్యాప్తంగా ఓటమికి దగ్గరగా ఉన్న పరిస్థితి స్పష్టంగా కనపడుతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్తో మాత్రం శత్రుత్వం వద్దే వద్దని జగన్కు ఇన్ఫ్యాక్ట్ మద్దతు బీజేపీ నిలబడే పరిస్థితి స్ట్రాటజీ ఎంచుకుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఫ్యూచర్ Politics లో కొత్త సమీకరణలు ఖచ్చితంగా ఏర్పడే అవకాశం ఉంది. కన్ఫ్యూజన్ లేకుండా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారితో టచ్ కూడా చేయనియరు కూటమి పెద్దలు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే లిక్కర్ కేసు అంటున్నారో, ఏదైతే అవినీతి కేసు అంటున్నారో, ఏదైతే అవినీతి ఆరోపణలు వస్తున్నాయో, ఇన్ఫార్మల్ స్ట్రాటజీ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ జగన్పై స్ట్రాటజిక్గా అటాక్ చేస్తున్నారే తప్ప ఏవి కూడా ప్రూవ్ చేసే పరిస్థితి లేదు, ఏది కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు, ఏది కూడా నిర్ధారణ అయ్యే పరిస్థితి లేదు, ఏది కూడా ఇదిగో ఇవి ప్రూఫ్స్ అని ఇప్పటిదాకా లిక్కర్ కేసు అయితేనేమి, అవినీతి కేసులు ఎన్ని చెప్పినా కూడా ఏ ఏ కేసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా నిలబెట్టే కార్యక్రమం చేసే పరిస్థితిలో కూటమి చంద్రబాబు చేయకపోగా, ఒకవేళ అలాంటివి చర్యలకు చేయకపోగా జగన్ను అనవసరంగా ఏమైనా గెలికినా టచ్ చేసినా మాత్రం కేంద్రం అయితే ఖచ్చితంగా హ్యాండిల్ చేస్తుంది, కేంద్రం ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. అందులో మరొక అంశం ఏంటంటే ఇటీవల కొత్త రాజ్యాంగ సవరణ దిశగా అడుగులు వేస్తున్న కేంద్ర పెద్దలు ఎవరైనా రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి అయినా దేశ ప్రధాని అయినా సరే ఎవరైనా సరే ముఖ్యమంత్రి హోదాలో ఎవరైనా ఏదైనా కేసులో అరెస్ట్ అయితే 30 రోజులు జైల్లో ఉంటే విత్ ఇన్ నో టైం ఆ 30 రోజుల తర్వాత 31 రోజు ఆ పదవిలోకి అన్నీ కూడా విడిపోవాల్సిన పరిస్థితి ఆటోమేటిక్గా వస్తుంది, బాధ్యతల నుండి తొలగిపోవాల్సిన అవసరం వస్తుందంటే ఇది చాలా పక్కా ప్లాన్తోనే బీజేపీ modi ముందుకు అడుగులు వేస్తుంది. రాబోయే కాలంలో ఎవరెవరిని రాజకీయంగా ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది రాకుండా రాజ్యాంగంలోనే సవరణలు చేసే దిశగా బీజేపీ ఈరోజు అడుగులు వేయగలుగుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. సి ఓటర్ సర్వే మాత్రం బీజేపీకి డబుల్ రెడ్ సిగ్నల్ ఇచ్చేసింది. 2024తో పోలిస్తే మెరుగ్గా ఉన్నప్పటికీ ఫిబ్రవరి 2025 అంచనాలతో పోలిస్తే తగ్గుదల కనబడుతుందని, modi ప్రజాదరణలో వచ్చిన ఈ తగ్గుదల రాబోయే కాలంలో ఎన్డీఏ బీజేపీ భవిష్యత్తును ఎటు తీసుకెళ్తుందో అన్నది చూడాల్సిన అవసరం ఉందనేది క్లియర్గా తెలుస్తోంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.